అలా వస్తుందన్న. దర్శనం ఇంకోటి, దర్శనం ఇంకోటి.
వాళ్ళని తీసుకొస్తున్నారా? మీ ముద్దాయిని ఎక్కడ పట్టుకున్నారు? ఇది పర్లేదండి. త్రీ టౌన్ పిఎస్ లిమిట్స్లో ల్యాప్టాప్స్ దొంగతనాలు చేస్తున్న ఒక వ్యక్తిని అరెస్ట్ చేయడం జరిగింది. అతని పేరు భోగాపురం నాగేంద్ర సాయి రామ్ కుమార్. అతను ఫోర్త్ ఇయర్ ఇంజనీరింగ్ చదువుతున్నాడు ఒక కాలేజీలో. ఆ కాలేజీలో చదువుతూ అతని తాలూకా స్టూడెంట్స్, తోటి స్టూడెంట్స్ తాలూకా ల్యాప్టాప్స్ని వాళ్ళ రూమ్స్కి వెళ్ళి ఆ రూమ్స్లో ఉన్న ల్యాప్టాప్స్ని దొంగతనం చేశాడు ఆయన. ఆ కేసుల్లో ఫైవ్ ల్యాప్టాప్స్ రికవర్ చేయడం జరిగింది. త్రీ కేసెస్లో ఫైవ్ ల్యాప్టాప్స్ రికవర్ చేయడం జరిగింది. రికవర్ చేసి అతను అరెస్ట్ చేసి రికవర్ చేయడం జరిగింది. అతన్ని రిమాండ్ చేస్తున్నాం. అంటే ప్రెస్ నోట్ ఇస్తున్నారు. భోగ Bhogapuram Nagendra Sairam Kumar is studying fourth year engineering, Visakhapatnam Chaitanya college engineering కాలేజ్లో గత సిక్స్ మంత్స్ నుంచి చేస్తున్నట్టుగా తెలుస్తుంది.